అద్భుత భావ ప్రపంచం వాయిస్ ఆఫ్ మఖ్దూంలోకి స్వాగతం. అవసరం వచ్చినప్పుడు తోడుంటారని భావించిన వాళ్ళు తీరా సమయానికి పక్కకి జరిగితే ఎలా ఉంటుందో ఒక్క రెండు నిమిషాల్లో చెప్తాను. ప్రతి మనిషి జీవితం ఒక బంధాల బాట. ప్రతివాడు తన పక్కనున్న వాళ్ళని గట్టిగా నమ్ముతాడు. కొన్నిసార్లు పిల్లల్ని, కొన్నిసార్లు బంధువుల్ని, కొన్నిసార్లు మిత్రుల్ని, కొన్నిసార్లు మనకు పరిచయం ఉన్న వాళ్ళని కూడా. ఎందుకంటే వాళ్ళు చాలా మంచి వాళ్ళలా కనిపిస్తారు. అప్పుడు హృదయం అనుకుంటుంది, ఇంత మంచి మనిషి నేనేదైనా సమస్యల్లో ఉన్నప్పుడు తప్పకుండా సహాయపడతాడు అని. మన అంతరాత్మ కూడా మాట్లాడుతుంది, వాళ్ళ కోసం నేను ఎన్నెన్నో చేశాను కదా, వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు నేను కొండలా నిలబడ్డాను, ఇప్పుడు నాకు అవసరం వచ్చినప్పుడు వాళ్ళు కూడా నన్ను పట్టించుకుంటారు కదా అనుకుంటాడు. కానీ నిజ జీవితంలో ఒక అవసరం మన గడప దగ్గర నిలబడి అడుగుతుంది. అప్పుడు ఆశగా వాళ్ళ వైపు చూస్తాం. వాళ్ళు చూసి చూడనట్టుగా తిరిగి ఎటో వెళ్ళిపోతారు. వాళ్ళు చూడనట్టు నటిస్తారు, విననట్టు నటిస్తారు. మనకు అర్థమైపోతోంది మనం ఒంటరి వాళ్ళమని. అప్పుడు ఆ బాధ ఎలాంటిదో అనుభవించేవాడికే తెలుస్తుంది. మనం పెట్టుకున్న నమ్మకానికి మనమే బాధపడతాం. మిత్రమా, ఆ సమయంలో మనం చేయవలసింది బాధపడ్డం కాదు, నేర్చుకోవటం. ప్రతి మనిషి మనస్సును మనం పూర్తిగా అర్థం చేసుకోలేం. మన మంచితనం మన ప్రమాణం, వాళ్ళ ప్రవర్తన వాళ్ళ ప్రమాణం. మన నిజాయితీ మనశక్తి. మన నమ్మకాన్ని మనం పెంచుకోవాలి, కానీ దాన్ని ఎవరి మీదనైనా అందంగా పెట్టకూడదు. బంధాలకు విలువ ఉంటుంది, కానీ అత్యాశ వేసుకోకూడదు. ప్రేమించండి, ఆదరించండి, కానీ అంచనాలు పెట్టుకోకండి. ఒకరోజు మీరు మళ్ళీ మోసపోకుండా ఉండాలి అంటే మీ మంచితనానికి మీరు విలువించుకోవాలి. వాళ్ళు మన కోసం నిలబడకపోతే మనమైనా మన మీద నిలబడే శక్తిని సంపాదించుకోవాలి. ఇది మీ వాయిస్ ఆఫ్ మఖ్దూమ్. విన్నవారికి మార్గదర్శనమిచ్చే మాటలు, మోసపోయిన మనుషులకు ఓదార్పునిచ్చే పదాలు. ధన్యవాదాలు.